ఎంతోమంది తల్లిదండ్రులు లేక, ఆ ఆప్యాయతకు నోచుకోక, ఆ అనురాగాన్ని పొందుకోలేక అల్లడిల్లిపోతున్న వాళ్ళు ఎందరో. అందులో నేను ఒకడిని. అమ్మ నాకు ఇరవై రెండో సంవత్సరం అప్పుడే ప్రభునందు నిద్రించింది. పద్దెనిమిది సంవత్సరాల దాకా నన్ను చేయబట్టుకు నడిపించింది. మూడు సంవత్సరాలు ఆమెను నేను చేయబట్టుకు నడిపించగలిగాను. ఆమె కావలసిన సేవలు చేసి ఇరవై రెండో సంవత్సరంలోనే నన్ను దేవునికి అప్పగించి ఆ తల్లి దైవ సన్నిధికి వెళ్ళి. సో ఆ లేని లోటు, ఆ లేని లోటు లేని లోటు ఎవ్వరు తీర్చలేరు. నా బిడ్డలు పసితనంలో వాళ్ళ నాయనమ్మని ఎరగరు. ఆ బిడ్డలకి నాయనమ్మ తెలియదు. అలా హత్తుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. నా నా ఇద్దరు బిడ్డల్ని మా అత్తయ్య మామయ్య దూరంగా ఉంటారు. వాళ్ళ ఊరు చాలా దూరం, మా ఇంటికి దగ్గరలో ఎవరు లేరు. మా ఇద్దరిని ఆదరించే వాళ్ళు లేరు, మా బిడ్డల్ని ఆదరించే వాళ్ళు లేరు. ఆ తల్లి లేని లోటు చాలా వర్ణించలేం, వివరించలేం. ఆ తల్లి గొప్ప ఆస్తిని నాకు ఇచ్చింది. జీవము గల యేసయ్యని నాకు పరిచయం చేసింది. యేసయ్య చేతిలో నన్ను పెట్టింది. అయ్యా నువ్వు గుడికి వెళ్ళంది, దేవునికి పరిచయం చేసింది. దేవుని సన్నిధిలో విశ్రాంతి పొంది. ప్రియమైన వాళ్ళరా, ప్రేమతో చెబుతున్నాను, నేను చెప్పటం కాదు, దేవుడు చెప్తున్నాడు. నీ తల్లిదండ్రులు నిర్లక్ష్య పెట్టమాక. ఇవాళ దేవుడు నన్ను ఆస్వాదించిన విధానాన్ని బట్టి నా తల్లి నాకు దొరికితే కోటి రూపాయలు ఇస్తా. నా తల్లి నా దగ్గరకు వచ్చే అవకాశం ఉంటే కోటి రూపాయలు ఇస్తా. I want my mother. నా తల్లి నాకు కావాలి. ఆ ప్రేమని ఎవరు అందించలేరు. ఆ ఆప్యాయతని ఎవరు పంచలేరు. నో ఫుల్ఫిల్, ఎవరు ఆ స్థానాన్ని భర్తీ చేయలేరు.
కొద్ది దినాలే ఆ తల్లి ఒడి అనుభవించే అవకాశం ఇచ్చాడు. తర్వాత తల్లి దేవుడే, ఆ తల్లి ఆయన సన్నిధే, ఆ తల్లి ఆయన పాదాలే. ప్రియమ ప్రియమైన వాళ్ళారా, దేవుని మాట వినండి, మీ తల్లిదండ్రులకు లోబడండి. వాళ్ళు మీకు దొరకరు, వాళ్ళు మీకు అందరూ. నేను పడే బాధ, నేను పడే వేదన కొడుకు గమనించాడు, నా కుమారుడు గమనించాడు. నానా టెన్షన్ పడొద్దు, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. ఎంత ఖర్చు అయినా ఎంత కష్టమైనా వదిలేసి నువ్వు క్షేమంగా ఉండాలి నాన్న. నేను చేయగలిగింది ఏమంటే చెప్పు, నేను చేస్తాను. నిన్ను పోగొట్టుకుంటే జీరో నాన్న. ఈ ఆరోగ్య విషయం, నీ విషయం, నువ్వు జాగ్రత్త. నా కొడుకు నన్ను చేతులు పట్టుకుని బతిలాడతాడు, నాయనమ్మ లేని లోటు మేము అనుభవించావు, నువ్వు అనుభవిస్తున్నావు, నువ్వు లేని లోటు నేను తట్టుకోలేను, జాగ్రత్త నాన్న. నాతో అంటాడు. ప్రియమైన ఎవరు బిడ్డలారా, దయచేసి రెండు చేతులు మీకు జోడించి చెప్తున్నా, మీ తల్లిదండ్రులు నిర్లక్ష్య పెట్టొద్దు. మీ తల్లిదండ్రుల తర్వాత మీకు కావాలన్నప్పుడు దొరకరు. తల్లి ఒడి దొరకదు, తండ్రి ప్రేమ మీకు దొరకదు. లోకంలో నటన చూసి మోసపోమాకండి. అతంత్ర కొట్టు అపవాది సాతాను గడు మోసం మాటలు మీరు నమ్మమాకండి. వాడు మోసగాడు. ఆప్యాయతను పంచిపెట్టి కడుపులో దాచుకునే తల్లిదండ్రులకు నిన్ను దూరం చేస్తాడు. ఆత్మీయ తల్లిదండ్రులకు నిన్ను దూరం చేస్తాడు. దేవుడికి నిన్ను దూరం చేస్తాడు. దేవుని సన్నిధికి నిన్ను దూరం చేస్తాడు. దయచేసి బాధను నేను అనుభవించి మీకు చెప్తున్నాను, నా బిడ్డలుగా చెప్పుకుంటున్నాను. దేవునికి భయపడండి, మీ తల్లిదండ్రులకు లోబడండి. వృద్ధాప్యంలో వాడిని నిర్లక్ష్య పెట్టద్దు, వాళ్ళని రోడ్డు మీద ఏడవద్దు. బాధ వర్ణించలేనిది, ఆ తల్లి రుణం ఆ తండ్రి రుణం తీర్చుకోలేనిది.
నీకు అవకాశం ఉన్నంత వరకు సేవ చేసి ఆ రుణాన్ని తీర్చుకో. నీకు అవకాశం ఉన్నంత వరకు ప్రేమించి ఆ రుణాన్ని తీర్చుకో. నీకు అవకాశం ఉన్నంత వరకు నా తల్లిదండ్రులని సమాజానికి పరిచయం చేసి రుణం తీర్చుకో. అంతేగాని వాళ్ళకి లోబడకుండా వాళ్ళకు దూరంగా వెళ్ళిపోవాలి, నువ్వు వెళ్ళిపో అని వాళ్ళని శపించొద్దు, వాళ్ళని కొట్టొద్దు, వాళ్ళని తిట్టొద్దు, వాళ్ళని అసహించుకోవద్దు, వాళ్ళకు దూరంగా బ్రతకాలని ఆశపడొద్దు. దయచేసి దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం, ఆ ప్రకారం మనం జీవిద్దాం.